హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. నా పేరు పావని. ఇది మా అక్కకి బావకి మధ్య జరిగిన విషయం. నేను ఒకరోజు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తన పేరు శ్రావణి. తను నాకన్నా చాలా అందంగా ఉంటుంది. చెప్పాలంటే నాకన్నా కొద్దిగా బొద్దుగా ఉంటుంది. ముఖం చాలా బాగుంటుంది, తెల్లగా ఉంటుంది. మా అక్క ఎప్పుడు చీరలోనే ఉంటుంది. రాత్రిపూట మటుకు నైటీలు వేసుకుంటుంది, లోపల ఏం వేసుకోదు. చెప్పాలంటే మా బావ చూడడానికి నల్లగా ఉంటాడు, కానీ చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు. తను రైతు, వాళ్ళకి చాలా పొలాలున్నాయి. మా అక్కని వాళ్ళ వచ్చి అడిగి మరీ చేసుకున్నారు. చెప్పాలంటే మా బావ మాకు మేనమామ అవుతాడు. తన వయసు 34 సంవత్సరాలు, మా అక్క వయసు 28. మా అక్కకి చిన్నతనంలోనే పెళ్ళయింది. తనకు ఇద్దరు మగపిల్లలు. కానీ చూడడానికి ఇంకా 23 సంవత్సరాల అమ్మాయిలా ఉంటుంది. తన కొలతలు అంతగా తెలియవు, కానీ చాలా సైజులు మాత్రం పెద్దగానే ఉంటాయి. ఎందుకంటే నేను సిటీలో ఉన్నప్పుడు మా అక్క ఊరికి వెళ్ళేటప్పుడల్లా నేను అమ్మని నాకు చెప్పేది, అందుకు అప్పుడు తెలిసింది. ఇంకా కథలోకి వస్తే మా అక్క ఆ రోజు నేను బాగా మాట్లాడుకుందాం. హైదరాబాద్లో నా ఫ్రెండ్స్ గురించి, హాస్టల్ గురించి, నా బాయ్ ఫ్రెండ్ గురించి అన్నీ అడిగింది. నా బాయ్ ఫ్రెండ్ రఘుని చూసి అందరికీ సరిపోయింది, బాగున్నారు అని ఉంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ రోజు నన్ను అడిగింది, ఎప్పుడైనా రఘు నీతో ఎలా ప్రవర్తిస్తాడు? నేను మామూలుగానే అన్నాను. మా అక్క గుచ్చి గుచ్చి అడిగింది. నాకు అర్థం కాలేదు. తను వెంటనే పిచ్చి మొఖమా, అలా కాదు, నీపై చేయి పెట్టడం, నిన్ను దగ్గరికి తీసుకోవడం అలాంటివి. చేశాడా అని. నేను ఏం మాట్లాడలేదు. తనకి అర్థమైంది. నేను చిన్నగా నవ్వాను. తను కూడా నవ్వింది. ఇంకా టైం ఉందిలే అని చెప్పింది. ఇంకా 8:30 అయింది. మా బావ చూశాను. బావని పలకరించి వెళ్ళినారు. లోపల పడుకున్నాను. మా అక్క బావకి ఆ పని పెట్టి పడుకుంది. అరగంట తర్వాత నాకు మెలకువ వచ్చింది. నీళ్లు తాగుదామని నేను వంట గదికి వెళ్ళి వచ్చాను. ఇంతలో నాకు మా అక్క గదిలో నుంచి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏంటా అని చూస్తే మా అక్క బావ మాటలు. మా బావ మా అక్కని ఇలా అడిగాడు, పావని వయసు వచ్చింది అన్నాడు. అవును, పెళ్ళి సెట్ అయింది అని. ఎందుకు అక్క? అవును, చాలా అందంగా తయారయింది. ఇంతకుముందు చాలా సన్నగా ఉండేది అని అన్నాడు. మా అక్క ఎటకారంగా ఏం లాభం ఉంది అని అడిగింది. తన అందాలు బాగా పెద్దగా అయ్యాయి అని అన్నాడు. మీ మాటలు అన్నీ మా అక్క తీసేసింది. మా బావ మీ చెల్లి సూపర్ ఫిగర్, దానికేం తక్కువ అన్నాడు. నేను మా అక్క బావ గది కిటికీ నుంచి చూస్తున్నాను. వెంటనే మా అక్క అడిగింది, నేను బాగున్నానా, మా చెల్లి బాగుందా అని. ఇద్దరు బాగానే ఉన్నారు అని మా బావ అన్నాడు. అవునా అని మా బావ మా అక్క దగ్గరికి వెళ్ళి చెంపలపై ముద్దు పెడుతూ, మా అక్క కూడా సరిగ్గా చాలా అందంగా ఉంటుంది. వెంటనే మా బావ తన అందాలను పట్టుకొని మా అక్క వెంటనే గట్టిగా మా అక్కని నొక్కుతూ గట్టిగా ముద్దులు పెడుతూ ఉన్నాడు. అలా చేసుకుంటూనే నా గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. నిన్ను కాకుండా మీ చెల్లిని చేసుకోవాల్సింది, ఇంకా సుఖంగా ఉండేవాన్నేమో అని అన్నాడు. ఇక వెంటనే అక్క, ఏం మాట్లాడుతున్నావు, మైండ్ ఉందే మాట్లాడుతున్నావా, తనకి ఏంటి చిన్న ఏజ్, తనని నువ్వు అలా చూస్తున్నావా అంటే, ఏ లేదు మజాక్ చేశా అంటూ ఇక అందాలను అక్క అందాలని నలిపేస్తూ ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా అది వయసుకు వచ్చింది, దానికి కూడా పెళ్ళి చేయాలి, లేదంటే ఇంకా ఏవేవో తప్పులు చేస్తారు అని అక్క అంటూ ఉంది. చేద్దాం చేద్దాం, మళ్ళీ నేను ఒకసారి చేసుకుంటాలే మీ చెల్లిని అని మళ్ళీ ఎటకారంగా అన్నాడు బావ. బాగా ఎటకారాలు ఎక్కువవుతున్నాయి నీకు, చూసుకొని మాట్లాడు అంటూ అక్క అలాగే ధీటుగా సమాధానం ఇస్తుంది. ఏ పోనీలేవే, మరదలు కదా, జోక్ చేశాను, నువ్వు దానికి అంత సీరియస్ అవ్వడం ఏంటి, అంత సీరియస్ అవ్వాల్సిన అవసరం లేదు, నేను తనకి వరుసకి బావనవుతాను, తనని ఆట పట్టించొచ్చు అని అన్నాడు బావ. ఏ మాటకా మాట కానీ బావ అంటున్న మాటలు వింటుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అలా అక్కని చేస్తుంది నన్ను చేస్తున్నట్టు నేను ఫీల్ అయిపోయి అలా ఒక ఊహల్లో ఉండి వాళ్ళ మాటలు వింటూ చూస్తూ ఉన్నాను. ఇక ఆ రోజు రాత్రి అక్క బావ ఆ పని కానిచ్చేశారు. తర్వాత రోజు నేను అక్క ఇద్దరం కూరగాయలు కట్ చేస్తూ ఉన్నాం. ఇక నేను ఆ రోజు అక్క నైటీ వేసుకున్నాను. ఇక అప్పుడు అక్క వాష్రూమ్కి వెళ్ళింది. నేను ఫ్రిడ్జ్లో ఏదో సామాన్ తీస్తూ అటు సైడ్ మళ్ళీ తీస్తున్నాను. ఇక వెంటనే బావ వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు. నేను అయ్యో ఏంటి బావ నేను అని గట్టిగా అన్నాను. వెంటనే బావ ఓహో మరదలా నువ్వా, నేను సారీ చూడలేదు, మీ అక్క అనుకున్నాను, అయినా నువ్వేంటి మీ అక్క నైటీ వేసుకున్నావు, అలా మీ అక్క నైటీలో నేను చూసి మీ అక్క అనుకున్నాను, ఏమనుకోకు అని బావ అన్నాడు. కానీ లేదు బావ ఏమనుకోనులే అని నేను తడబడుతూ సమాధానం చెప్తున్నాను. కానీ ఏ మాటకు ఆ మాట బావ పట్టు చాలా అందంగా ఉంది. నాకు ఏదో తెలియని వైబ్రేషన్ వచ్చింది బావ ఆ పట్టులో. కానీ నేను అలా షాకింగ్లో ఉండిపోయాను. అయినా కానీ అక్క ఒకలాగుంటుంది, నేను ఒకలాగుంటాను. వెనక నుండి చూసినా గుర్తుపట్టలేదా లేదా కావాలనే పట్టుకున్నాడా బావ అనుకొని ఏదో ఆలోచనలో ఉండిపోయాను. ఇక సరే అని ఆ రోజు సాయంత్రం అయ్యింది. ఆ రోజు బావకు కూడా డ్యూటీ లేదు. ఇక సాయంత్రం ఏదో ఫంక్షన్ ఉంది, అది లేడీస్ ఫంక్షన్. ఇక అక్క రెడీ అవుతుంది, నన్ను కూడా రమ్మంది. అక్కడ నాకు ఎవరో తెలిసిన వాళ్ళు ఎక్కువ లేరు కాబట్టి నేను రాను, నాకు మొహమాటం అన్నట్టు నేను పోలేదు. ఇక అక్క రెడీ అయ్యి చెప్పి వెళ్ళింది. ఆ ఫంక్షన్ కొద్దిగా దూరం ఉండడంతో ఇక చాలాసేపు నైట్ అవుతుంది, నేను వచ్చే వరకు వంట చేసుకొని తినేసి పడుకోండి అని మాకు చెప్పి వెళ్ళింది అక్క. సరే అని అనుకున్నాము. ఇక అక్క వెళ్ళింది, నేను వంట చేశాను. వంట చేసి ఇక డైనింగ్ టేబుల్ మీద మొత్తం డిన్నర్ రెడీ చేసి పెట్టి బావని పిలిచాను. ఇక బావ వచ్చి అలా టేబుల్ పైన కూర్చున్నాడు. నేను వడ్డిస్తున్నాను. అలానే నా పవిట జారి పోయింది. ఇక నా అందాలు వెంటనే బావకు కనిపించాయి. బావ నా అందాలను అలా కనురెప్ప వాల్చకుండా చూస్తూ ఉన్నాడు. నేను వెంటనే బయట సర్దుకున్నాను. ఇక బావ, ఏంటి మరదలా, నేనే కదా బావని చూసేది, ఎందుకు అంత దాపరికాలు నాతో అని బావ అంటున్నాడు. నేను సిగ్గుపడుతూ ఏమనకుండా తల దించుకొని అలా బావకి భోజనం వడ్డిస్తున్నాను. ఇక బావ కలిపి నా దగ్గరకు వచ్చి వెనక నుండి నన్ను పట్టుకొని నాకు ఒక ముద్ద పెట్టాడు. అలా బావ చేతులు నా నడుము మీద వాలిపోయి ఉన్నాయి. కానీ బావ స్పర్శ నాకు తెలియని వైబ్రేషన్, నా బాడీలో ఏదో అయిపోతుంది. ఇదేంటి అని అనుకున్నాను. ఒక సైడ్ అక్క బావ, అక్క వాళ్ళ హస్బెండ్ బావ, ఇక అక్కకి ద్రోహం చేస్తున్నానా అనిపిస్తుంది. ఒక సైడ్ బావ స్పర్శ చూస్తే నాకు అసలు ఆ స్పర్శ నుండి దూరం వెళ్ళాలనిపించట్లేదు. ఇక అలా ఉండిపోయాను. బావ నాకు ఆ ముద్ద పెట్టేసి అదే చేత్తో బావ కూడా తినేశాడు. ఇంకా నేను సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయాను. అలా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. ఇక బావ తినేసి వచ్చాడు. వచ్చి బెడ్రూమ్ దగ్గరకు వచ్చి నన్ను కౌగిలించుకున్నాడు. ఇక నేనేం చేయలేకపోతున్నాను, ఏం చేయలేని నిస్సహాయత స్థితిలో ఉండిపోయాను. ఇక బావ అలా నన్ను దగ్గర తీసుకొని ముద్దు పెట్టించి నీకు ఓకేనా అని అడిగాడు. ఇక నేను వెంటనే ఏమనలేదు. మళ్ళీ ఒకసారి చెప్పు, నీకు ఓకే అయితేనే ప్రొసీడ్ అవుదాం, లేదంటే వద్దు అన్నాడు. ఇక నేను తల ఊపాను ఓకే అన్నట్టు. ఇక బావ ఆగకుండా రెచ్చిపోయి నా బాడీని మొత్తం అల్లకల్లోలం చేశాడు. ఇక ఆ పట్టు మాత్రం నేను ఇప్పటికీ మర్చిపోలేను. అలా అక్క వచ్చేసరికి రెండుసార్లు పని కానిచ్చేశాడు. ఇక అప్పటి నుండి ఎప్పుడు మాకు వీలు కుదిరితే అప్పుడు మేము పని కానిస్తూ ఉన్నాము. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.